ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో బంగారుపేట నీలి షికారి వాసులకు నవోదయ 2.0 కార్యక్రమం కింద నాటుసారా మారిన కుటుంబాలకు ఉపాధి కల్పన చర్యల్లో భాగంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి చేతుల మీదుగా 20 లక్షల విలువ గల చెక్కును జిల్లా కలెక్టర్ సిరి చేతుల మీదుగా నీలి షికారి వాసులకు ఆటోలు, మిల్లర్లు, తోపుడు బండ్లు మరియు రుణాలు అందించడం జరిగిందని Deputy Commissioner Prohibition and Excise Kurnool P Sridevi చెప్పారు. గౌరవ కలెక్టర్ మాట్లాడుతూ నీలి షికారి వాసులను ఉద్దేశించి మీరు ఇచ్చిన వ్యాపార పనిముట్లను సద్వినియోగం చేసుకొని నాటు సారాకు దూరంగా ఉండాలని, మీరు సమాజంలో ఉన్నత స్థితికి చెందాలని, మిమ్మల్ని చూసి మరికొంతమంది మారే విధంగా ఉండాలని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి Assistant Commissioner R Hanumantharao, Excise Superintendent RM Sudheer Babu, MEPMA PD Srinivasulu, Indian Bank manager Shrutireddy, machine manager MEPMA Sudhakar మరియు సుబ్బారెడ్డి, సిపిఓ ఏఈఎస్లు రాజశేఖర్ గౌడ్, రామకృష్ణారెడ్డి, సిఐలు చంద్రహాస్, రాజేంద్ర ప్రసాద్, జయరాం నాయుడు మరియు ఎస్ఐలు దుర్గా నవీన్ బాబు మరియు సిబ్బంది పాల్గొన్నారు. లబ్ధిదారుల వివరములు: నీలి భగత్ సింగ్, పెద్ద కౌలట్లయ్య, నీలి షికారి జాకీర్, నీలి షికారి శివాకు ఆటోలు ఇవ్వడం జరిగింది. మిల్లర్లు నీలి షికారి జల్లా రామ్ సింగ్ కు ఇవ్వడం జరిగింది. ఈ క్రింది వారికి లోన్లు, కిరాణా షాప్ తదితర షాపుల కొరకు నీలి షికారి పరశురాం, షికారి బాలరాజు, నీలి షికారి రాజన్, నీలి షికారి లక్ష్మణ్, నీలి షికారిగిరి. ఈ క్రింది వారికి తోపుడు బండ్లు ఇవ్వడం జరిగింది. నీలి షికారి సరోజ, నీలి షికారి లక్ష్మి వైఫ్ ఆఫ్ చిరంజీవి, నీలి షికారి లక్ష్మి వైఫ్ ఆఫ్ వజ్ర, నీలి షికారి లక్ష్మి వైఫ్ ఆఫ్ సురేష్, నీలి షికారి వసంత, షికారి మంజుల, నీలి షికారి అంజలి, నీలి షికారి లక్ష్మి, నీలి షికారి మీనాక్షిలు ఉన్నారు.
అయితే బాగుంటుంది. మీ అందరికీ గౌరవం. రేపు పొద్దున మీ పిల్లలు కూడా మా అమ్మ ఇలా చేసింది, మా నాన్న ఇలా చేసిందని చెప్పుకునే కన్నా మీ పిల్లలు కూడా గర్వపడేటట్టు మీరు మీ జీవితాన్ని మార్చుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇలా ఎప్పుడైతే మీరు తీసుకున్నారో దీనివల్ల లాభాలు ఏంటి అని మళ్ళీ మీరు ఇంకొక ఐదుగురికి చెప్పాలి. మీలాగా చేసేవాళ్ళకి వాళ్ళు కూడా ఆ నాటుసారా చేయడం మానేసి మళ్ళీ ఇలా రావాలి. ఎంతమంది ఉంటే అంతమందికి లోన్స్ ఇప్పిస్తామండి. దయచేసి మీ వాళ్ళందరికీ కూడా ఈ విషయం చెప్పండి. అండ్ అందరికీ కూడా ఆల్ the best.
నా పేరు బోయ పెద్ద కౌలుట్లయ్య. నాది కర్నూలు బుధారపేట. నేను గత క్రితం నాటు సారా తయారు చేస్తుంటుంది. నాకు జీవనోపాధి వలన సారోళ్ళకి మామూలుగా నేను ఆటో డ్రైవర్ సార్, ఆటో అంటే ఎక్సైజ్ శాఖ వారు నాకు ఆటో ఇచ్చినారు. ఆటో డ్రైవర్గా పని చేసుకుంటానని బతకని కానీ నాకు జీవనోపాధి కలిగించినారు. నాటు సారా ఎన్నో సార్లు.
నా పేరు భగత్ సింగ్. నేను పేటలో నివసిస్తుంటాను.
ఒక నిమిషం.
నాటుసారా తయారు చేస్తుంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయడం వల్ల నేను చాలా నష్టపోతున్నాను. ఏదో ఒకటి ఉపాయం కల్పిస్తామని ఆటో డ్రైవర్ నడుపుతున్నాను. ఇంకోసారి నాటుసారా తయారు చేయను. ఇంతమంది ఉంటే నాకు తెలియదు.
నా పేరు శివ. నేను బంగారుపేట ఉండి సరాయి అమ్ముకుంటూ ఉండేది. పోలీస్ వల్ల ఇప్పుడు ఆటో తీసుకోవాల్సి వచ్చింది. నా పేరు శివ.
చెప్పు.
నమస్తే, మాది బంగారుపేట సార్. నా పేరు జాగీర్ సార్. ఒకప్పుడు నాటు సాగు చేస్తున్నాము, బంద్ చేసాము. ఇప్పుడు సార్ గవర్నమెంట్ ప్రభుత్వం డిపార్ట్మెంట్ మాకు ఆటో ఇప్పించినారు సార్. ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు సార్.
నాకు ఈ జీవనకాలం కల్పించినారు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఏదో దీంతో పాటు ఇంకా 10 మందిని బతికిస్తాను. నాతో పాటు చాలా మంది మారుతున్నారు సరే జోలికి పోకుండా. ఈ జనానికి బతుకునేకి దానికి బిడ్డ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, సీఎం చంద్రబాబు నాయుడుకి నాకు ఈ అవకాశం కల్పించిన ధన్యవాదాలు.
నా పేరు లక్ష్మి, బంగారుపేట. అప్పట్లో ఏదో చేసుకొని బతుకుతుంటిమి, వండుకొని బతుకుతుంటిమి. ఇప్పుడు మానేసినాం. సార్ వాళ్ళు ఏదో చేపించి బండ్లు. లక్ష్మి, బంగారుపేట. అప్పట్లో సరాయి వండుకొని తినేటోళ్ళము. ఇప్పుడు సారోళ్ళు దయవల్లతో యాదో ఇంత బండి ఇచ్చింటే టిఫిన్ చేసుకొని బతుకుతాము. ధన్యవాదాలు. సరాయి వండము. చంద్రబాబుకి ధన్యవాదాలు.
కావలసిన స్కీమ్ ద్వారా లోన్లు ఇవ్వడం జరిగింది. దీన్ని ఉపయోగించుకొని మీరందరూ బాగుపడి నాటుసారా వృత్తికి దూరంగా ఉండి అభివృద్ధి చెందుతారని ఆశిస్తా ఉన్నాం. ఈ క్రమంలో మీకు ఇంకా ఏమన్నా సహాయ సహకారాలు కావాలన్నా అందరూ డిపార్ట్మెంట్ కానీ సహకరిస్తుంది. మీరు ఈ మెయిన్ నాటుసారా వృత్తికి మానుకొని గౌరవంగా సుఖంగా బతకాలని కోరుకుంటున్నాను. Thank you.